Nandyal విశ్వ హిందూ పరిషత్ సేవా విభాగం ఆధ్వర్యంలో స్థానిక టెక్కేలోని భగీరథ సదన్లో మంగళవారం ఉచిత హోమియో వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా దాదాపు నూట ఇరవై మంది ఈ ఉచిత శిబిరంలో సేవలు పొందారని నగర అధ్యక్షులు సుహాసిని రెడ్డి మరియు చంద్రశేఖర్ తెలిపారు. సేవలందించిన హోమియో డాక్టర్లు వంగల అరుణ, గాండ్ల నరహరి, రామకృష్ణవేణి, రామకృష్ణారెడ్డి గారులను జిల్లా ఉపాధ్యక్షులు వెంకట సుబ్బయ్య సాలువా మరియు మెమెంటోతో సత్కరించారు. ఈ శిబిరానికి మందులు ఉచితంగా అందజేసిన శ్రీ సాయిరాం మెడికల్స్ అధినేత మల్లెల వెంకటేశ్వర్లకి సంస్థ సభ్యులు ప్రత్యేక అభినందనలు తెలిపారు.
నేను ఈ అబ్బాయి ఇద్దరు ఇస్తామా? సార్ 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 రండి సార్. అందరికీ నమస్తే. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఉచిత హోమియోపతి వైద్య శిబిరం నిర్వహించినందుకు చాలా గర్విస్తున్నాము. ఎప్పటికప్పుడు నిరంతరం నూతన కొత్త ఒరవడితో సేవా విభాగంలో ముందుకు దూసుకెళ్లిపోతున్న సంస్థ విశ్వ హిందూ పరిషత్. ఈ విశ్వ హిందూ పరిషత్లో కార్యకర్తగా ఉన్నందుకు కూడా మేము చాలా గర్విస్తున్నాము. ముఖ్యంగా సేవా విభాగం తరపున ఈ రోజు హోమియో వైద్య శిబిరం నిర్వహించాము. నంద్యాల ప్రజలు చాలా మంది అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నారు, చాలా సంతోషం. ముందు కూడా ఇప్పటి నుండి ప్రతి నెలకు ఒకసారి ఏదో ఒక కొత్త వైద్యంతో, అంటే రకరకాలుగా అనేక రకాల జబ్బులతో బాధపడే వారికి కొత్త కొత్త ఒరవడిని సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్లిపోతున్న ఏకైక సంస్థ విశ్వ హిందూ పరిషత్. అందరికీ ధన్యవాదములు ఈ అవకాశం వినియోగించుకున్నందుకు. ముఖ్యంగా ఈ ఉచిత వైద్య శిబిరానికి ఇచ్చేసినటువంటి ప్రముఖ డాక్టర్లకి, హోమియోపతి డాక్టర్లకి అందరికీ కూడా పేరు పేరున విశ్వ హిందూ పరిషత్ సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నంద్యాల ప్రజలు చాలా మంది ఉపయోగించుకున్నారు. చాలా ధన్యవాదాలు. నంద్యాల ప్రజలకు ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ముందు జరుగుతూ ఉంటాయి. భరతమాత గుడి దగ్గర విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రతి నెల ఏదో ఒక ప్రోగ్రాం జరుగుతుంది. అలాగే జనవరిలో ఉచిత డెంటల్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. అది కూడా నంద్యాల ప్రజలందరూ ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్.
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ నైన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.